హాయ్ అండి, లోడింగ్ పద్ధతిలో పైపింగ్ వేసాను. ముందైతే ఈ బ్లౌజ్ చూడండి, చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ అండి ఇది. చెస్ట్ లూజు థర్టీ ఎయిట్ చూడండి. జెంట్స్ కూడా ప్లస్ ఆకారంలో వచ్చినవి. షోల్డర్ పైన కూడా క్లాత్ కనపడదు. ఈ విధంగా స్టిచ్ చేయాలంటే ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. సైడ్ స్టిచ్చెస్ కూడా స్ట్రైట్గా వచ్చినవి చూడండి. ఈ విధంగా రావాలి. హుక్స్ పట్టి కాజు పట్టి మధ్య గ్యాప్ ఉండదండి. ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుందండి ఈ విధంగా కుడితే. ఇప్పుడు చూడండి, ఇది మెయిన్ క్లాత్ అండి. మెయిన్ క్లాత్ బ్యాక్ సైడ్, ఇది lining. Lining front back shoulder joints చేసి పెట్టినానండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ షోల్డర్ ఎలా జాయిన్ చేసాను చెప్ప చూడండి. లోడింగ్ పైపింగ్ వేయాలంటే షోల్డర్ ముందే జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ జాయిన్ చేసి పెట్టాను. మెయిన్ క్లాత్ ఈ విధంగా పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్ కింద ఉంది, దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టినాను. ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ పై వైపు వచ్చేలా పెట్టాలి. ముందు షోల్డర్ జాయింట్స్ చేసుకుంటే మనకు స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత చాలా నీట్గా ఉంటుందండి. ఎక్కడ ఖర్చు కనపడదు షోల్డర్ పైన, భుజాల పైన. Lining back front shoulder join చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ ఫ్రంట్ ఈడ తర్వాత స్టిచ్ చేసుకోవాలండి, ఫ్రంట్ డాట్స్ అవి. ఇప్పుడు ముందైతే ఇది లోడింగ్ పద్ధతిలో పైపింగ్ కదా, ముందైతే పైపింగ్ రెడీ చేసుకోవాలి. పైపింగ్ రెడీ చేసుకొని వన్ సైడ్ పాదం పెట్టుకోవాలండి. వన్ సైడ్ పాదం పెట్టి లైనింగ్ క్లాత్కి ఈ పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ ఎలా పెట్టానో చూడండి. థ్రెడ్ పైపింగ్ ఈ విధంగా హాఫ్ ఇంచు మార్జిన్తో లైనింగ్కు జాయిన్ చేసుకోవాలి పైపింగ్. ఇప్పుడు మెయిన్ క్లాత్ మనము షోల్డర్ జాయిన్ చేసి పెట్టుకున్నాం కదండి. మెయిన్ క్లాత్ ఈ విధంగా పెట్టి దానిపైన లైనింగ్ పెట్టి రైట్ సైడ్లో లోపల ఉన్నాయి మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ది రాంగ్ సైడ్ పైకి ఉంది చూడండి. మెయిన్ క్లాత్ కూడా రాంగ్ సైడ్ కింది వైపుకు ఉంటుంది. ఈ విధంగా పెట్టి పిన్స్ పెట్టుకోవాలండి. షోల్డర్ పైన మనకు జరగదు, కరెక్ట్గా చూసి సెట్ చేసుకొని పిన్స్ పెట్టుకుంటే బాగుంటుంది. పైపింగ్ మిడిల్లో ఉంది. ఈ విధంగా పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకుంటూ రావాలి. షోల్డర్ జాయింట్స్ బ్యాక్ వైపే మలపాలి. ఈ విధంగా పావు ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. మనం కటింగ్లో ఎంత క్లాత్ వదులుతామో దాన్ని బట్టి స్టిచ్ వేసుకోవాలి, జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ నెక్ క్లాత్ కూడా కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇలా టక్స్ పెట్టుకోవాలండి నెక్ చుట్టూ, ఈజీగా ఫోల్డ్ అవుతుంది. ఇలా మలిపి పైపింగ్ పక్కన స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ పక్కన స్టిచ్ వేసుకొని ఇప్పుడు చుట్టూ మనము ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుంటాం కదండి. మనం మెయిన్ కట్ చేసుకుంది లైనింగ్ క్లాత్. లైనింగ్ ఎక్కడ ఎక్కడ ఉందో అలా చుట్టూ లూజ్ కుట్టేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, అదంతా కట్ చేసుకోవాలి. చూడండి పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ ఖర్చు కనపడదు, కుచ్చుకోవడం అలా ఏది ఉండదండి, బాగుంటుంది ఈ విధంగా పైపింగ్ వేసుకుంటే. ఇప్పుడు బ్యాక్ డాట్స్ స్టిచ్ చేద్దాం. బ్యాక్ డాట్స్ ఎవరికైనా నాలుగు ఇంచులు ఉండాలి పొడవు. లెంత్ కోసం మనం కటింగ్లో వన్ ఇంచు వదులుతాం కదా, వన్ ఇంచు ఆ డాట్ వన్ ఇంచు, రెండు dots one one inch stitch చేయాలి. ఇప్పుడు వీ పట్టండి. వీ పట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పు తీసుకొని వన్ సైడు పావించు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకొని మెయిన్ క్లాత్ పెట్టి మెయిన్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పై వైపు పెట్టి వీ పట్టి రాంగ్ సైడ్ పై వైపు పెట్టి పావించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఖర్చులు కనపడకుండా వీ పట్టి ఈ విధంగా మలిపి స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ we పట్టి పైనే రావాలి.
ఇప్పుడు ఈ ఖర్చులు కనబడకుండా లోపలికి ఫోల్డ్ చేసి లూజ్ కుట్టు వేసుకోవాలి. ఎమ్మింగ్ చేస్తాం కదా, ఈ కుట్టు తీసేయాలి కదా, అందుకే లూజ్ కుట్టు. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈ డాట్స్ స్టిచ్ చేసుకుందాం. మెయిన్ డాట్ ఎవరికైనా రెండున్నర ఇంచులు ఉండాలి. రెండున్నర ఇంచులు మార్క్ చేసినాను నేను. కటింగ్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ కటింగ్ వీడియో చూడకపోతే. రెండవ డాటు రెండున్నర ఇంచులు పొడవు ఉండాలి. మూడవ డాటు మూడున్నర ఇంచులు పొడవు ఉండాలి. ఈ విధంగా డాట్స్ స్టిచ్ చేసుకొని ఇటువైపు కూడా అదే విధంగా డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ నాకు క్లాత్ సరిపోక main cloth two pieces, lining cloth two pieces తీసుకున్నాను. నేను ఏ విధంగా పెట్టినానో చూడండి friends. Main cloth right side పై వైపు పెట్టి దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టినాను. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పై వైపు పెట్టి దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టినాను. ఇప్పుడు లైనింగ్ లైనింగ్ క్లాత్ కింద పెట్టి దానిపైన మెయిన్ క్లాత్ రాంగ్ సైడ్ పై వైపు పెట్టి స్టిచ్ చేస్తున్నాను. పావించు మా మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్స్ అన్నీ మనం స్టిచ్ చేసాం కదా, ఆ ఖర్చు అంతా లైనింగ్ వైపు మలిపి స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ మెయిన్ క్లాత్ పైన పడనివ్వకూడదు, లైనింగ్ క్లాత్ పైనే రావాలి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఈ చివరన స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలండి. రెండు షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏ షేప్ బెల్ట్ ఎటువైపు వస్తుందో ఇలా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకొని షేప్ బెల్ట్ మెయిన్ పీస్ కంటే హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా ఉంచుకొని హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఇది కూడా అలాగే స్టిచ్ వేసుకోవాలి. ముందైతే క్రాస్ బెల్ట్ ఏది ఎటువైపు వస్తుందో చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాతనే ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి.
ఈ విధంగా ఖర్చులు పైనకు మలిపి స్టిచ్ వేసుకోవాలి. ఇంకొంచెం పైనకు పావు ఇంచు క్లాత్ అలా వదిలి ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అండి. ఉక్స్ పట్టి స్టిచ్ ఉక్స్ పట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండాలి, కాజు పట్టి రెండున్నర ఇంచు వెడల్పు ఉండాలి. వన్ సైడు పావు ఇంచు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఉక్స్ పట్టి బ్లౌజ్కి రైట్ సైడ్ వస్తుంది కదా, రైట్ సైడ్ వేస్తాం కదా మనము. ముందే పైపింగ్ వేసినాం కాబట్టి ఈ విధంగా కొంచెం క్లాత్ పావించు క్లాత్ అలా ఫోల్డ్ చేసి మెయిన్ పీస్ మెయిన్ క్లాత్కి జాయిన్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి కింద కూడా ఆ పించు క్లాత్ ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ ఇలా మలిపి స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి చివరన స్టిచ్ వేసుకోవాలి. ఇది ఉక్సు పట్టి. ఇప్పుడు కాజా పట్టి స్టిచ్ చేద్దాం. కాజా పట్టి స్టిచ్ చేయాలి అంటే బ్లౌజ్ రాంగ్ సైడ్ ఇలా మనకు కనపడేలా పెట్టాలి. పై వైపునకు పెట్టి కాజా పట్టి రాంగ్ సైడ్ కూడా పైనకు పెట్టాలి. పైవైపు పెట్టి హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసి ఈ ఖర్చులన్నీ లోపలికి వచ్చినాయి చూడండి. ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇది రైట్ సైడ్ కదా బ్లౌజు, పైన పైన కింద లోపలికి ఫోల్డ్ చేయాలి క్లాత్, ఖర్చులు కనపడకుండా. ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ నేను బ్లౌజు లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను, హ్యాండ్స్కి పైపింగ్ వేయను. బ్లౌజు రైట్ సైడ్ పై వైపు పెట్టి లైనింగ్ రాంగ్ సైడ్ పై వైపు పెట్టి హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకుంటున్నాను. క్లాత్ అంతా లైనింగ్ వైపు మలిచి స్టిచ్ వేయాలి. లైనింగ్ పైన రావాలి స్టిచ్, మెయిన్ క్లాత్ పైన పడకూడదు.
ఇప్పుడు చుట్టూ లూజ్ కుట్టు వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు లో తీసింది ఫ్రంట్ వైపు రావాలి కదా మనకి, బ్లౌజ్ ఈ విధంగా పెట్టుకొని లో తీసింది ఫ్రంట్ వైపు ఈ విధంగా చూడాలి. ఈ హ్యాండ్ కూడా సేమ్లో తీసింది ఫ్రంట్ సైడ్ వచ్చేలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఏ హ్యాండ్ ఎటువైపు వస్తుందో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని షోల్డర్ జాయింట్స్ దగ్గర మనం హ్యాండ్కి టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ పెట్టి ఆ పించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఆ చివరి నుండి స్టార్ట్ చేయకూడదు, షోల్డర్ దగ్గర నుండి ఇటువైపు జాయింట్ కూడా చేయాలి. షోల్డర్ దగ్గర నుండి కుట్టు స్టార్ట్ చేయాలి. డబల్ స్టిచ్ చేసుకోవాలి. ఇంకొక కుట్టు వేస్తున్నాను. ఈ హ్యాండ్ కూడా సేమ్లో తీసింది ఫ్రంట్ వైపు వచ్చేలా సెట్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ స్టిచ్చెస్ అండి. సైడ్ స్టిచ్చెస్ వేసుకోవాలి అంటే మనం బ్లౌజ్ ఈ విధంగా పెట్టాలి. మనకు జారిపోతుంటే పిన్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదా ఈ చివరన ఒక స్టిచ్ వేసుకుంటే మనకు అలాగే ఉంటుంది కదండి, ఇలా జారదు. ఇప్పుడు మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజ్ చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. చంక లూజు, ఇప్పుడు నడుము లూజు. ఇప్పుడు స్టిచ్ వేసుకుందాం. ఈ హ్యాండ్ కింద జాయింట్స్, ఈ చంకల జాయింట్స్ ఉంది కదండి, ఇది పాదం వైపే మలిపి స్టిచ్ వేయాలి. హ్యాండ్ వైపు మలిపి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు వేద్దాం. హ్యాండ్ లూజు చెక్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోవాలి.
నడుం లూజు బ్యాకు నడుం లూజు మనకు తెలి క్లాత్ పట్టుకోవడానికి రాకపోతే మనము స్టిచ్ చేసే బ్లౌజ్ ఇలా ఫోల్డ్ చేసి మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ కూడా ఫోల్డ్ చేసి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టిచ్ వేద్దాం. ఈ ఖర్చులు హ్యాండ్ వైపు మలిపి స్టిచ్ వేయాలి, అంటే పాదం వైపు ఉండాలి. మూడు లేదా నాలుగు స్టిచ్చెస్ వేసుకోవాలి. నేను మూడు స్టిచ్చెస్ వేస్తున్నానండి. సేమ్ ఇటువైపు కూడా ఇలాగే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, స్టిచ్చెస్ కూడా ఎంత స్ట్రైట్గా వచ్చినాయో ఈ విధంగా స్ట్రైట్గా రావాలి. Thank you అండి. వీడియో నచ్చితే.